Hi friends, welcome to Ratnasree kitchen. ఈరోజు మనం చిట్టి చెక్కల్ని తయారు చేసుకుంటున్నామండి. ఇవి చాలా గుల్లగా కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగా వస్తాయి. వీటిని చేయడం కూడా చాలా తేలికనమాట. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాము. పిండి కలుపుకోవడానికి ఒక గిన్నెని తీసుకోవాలండి. దీనిలోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఇది పొడి బియ్యం పిండి. దీనిలోకి ఒక రెండు స్పూన్ల వరకు మైదా పిండి వేసుకోవాలండి. మైదా పిండి వేయడం వల్ల చెక్కలు విరిగిపోకుండా వస్తాయన్నమాట. దీనిలోకి ఒక రెండు స్పూన్ల వరకు కారం, రుచికి సరిపడగా ఉప్పు, సన్నగా కట్ చేసిన ఒక గుప్పెడు కరివేపాకుని వేసుకోవాలండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక గంట ముందు నానబెట్టిన ఒక రెండు గుప్పెళ్ళ పెసరపప్పును కూడా ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నేనైతే ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే నెయ్యి వేసుకోండి, లేకపోతే వెన్న ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే డాల్డా కూడా వేసుకోవచ్చు. ఇవేమీ లేవు అనుకుంటే కనుక కొద్దిగా ఆయిల్ కూడా ఆయిల్ని కూడా వేడి చేసుకుని వేసుకోవచ్చండి. ఇలా వేసుకోవడం వల్ల చెక్కలు కరకరలాడుతూ వస్తాయన్నమాట. ఇలా నెయ్యి వేసుకుని ఈ ఇవన్నీ కూడా పిండిలో కలిసేటట్టుగా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి మరిగించిన వేడి నీళ్ళని వేసుకుంటూ పిండి కలుపుకోవాలండి. చల్ల నీళ్ళు వేసుకుని కలుపుకోకూడదు. ఈ వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల చెక్కలు గుల్లగా కరకరలాడుతూ బాగా వస్తాయన్నమాట. ఈ వేడి నీళ్ళు సరిపడగా వేసుకుని పిండిని కలుపుకోవాలండి. ముందు గరిటెతోటి కలుపుకొని తర్వాత చేత్తోటి కలుపుకోవాలండి. ఎందుకంటే వేడి నీళ్ళు వేసాం కాబట్టి చేత్తో కలుపుకుంటే చేయి కాలుతుందండి. అందుకని గరిటెతోటి ముందు కలుపుకొని తర్వాత చేత్తోటి కలుపుకోవాలండి. సరిపడగా నీళ్లు వేసుకుంటూ ఈ పిండిని మరీ గట్టిగా కాకుండా కొంచెం సెమీ సాఫ్ట్గా ఉండేటట్టుగా పిండిని మనం కలుపుకోవాలన్నమాట. పిండి మనకి మరీ చపాతీ పిండిలాగా గట్టిగా ఉండకూడదండి, కొంచెం సెమీ సాఫ్ట్గా ఉండాలన్నమాట. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇలా సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుందండి పిండి. ఇప్పుడు చేతికి ఆయిల్ రాసుకుని ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. మీరు ఒకవేళ చెక్కలు పెద్దగా చేసుకోవాలంటే కనుక పెద్ద పెద్ద ఉండల కింద చేసుకుంటే పెద్ద పెద్దగా చెక్కలు చేసుకోవచ్చు. అదే చిన్నగా చేసుకోవాలంటే కనుక ఇలా చిన్న ఉండల కింద చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుని దానిపైన ఒక స్పూన్ ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకోండి కవర్ అంతాను. ఇలా కవర్ అంతా అప్లై చేసుకుని మనం చేసి పెట్టుకున్న ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం దూరం దూరంగా పెట్టుకోండి. అప్పుడే మనం చెక్కలు ఒత్తుకున్నప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. ఇలాగ పెట్టుకుని దీనిపైన మళ్ళీ కవర్ని మూత వేసుకోండి. ఇలా మూత వేసుకుని ఏదన్నా గ్లాస్తో కానీ లేదా లోటాతో కానీ ఇలాగా చెక్కల కింద ఒత్తుకోండి. ఇలా అప్పడాల కింద ఒత్తుకోండి. మరీ పలచగా ఒత్తేయకూడదు, అలానే మరీ మందంగా ఉన్నా కూడా వేగవన్నమాట.
ఇలా ఒత్తుకుని వీటిని ఒక ప్లేట్లో పెట్టుకుని కొన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకుంటే మనకి పని ఈజీగా అవుతుందండి. చూడండి, ఇలా ఉండాలన్నమాట. మరీ మందంగా కాదు, మరీ పలుచగా కాదు. ఇలా చేసుకున్న వీటిని మనం వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ చెక్కలు వేసేటప్పుడు ఆయిల్ మరీ పొగలు వచ్చేంత వేడిగా లేకుండా మీడియం హీట్లో ఉండేటట్టుగా వేసుకోండి. మరీ వేడిగా ఉన్న ఆయిల్లో వేసేస్తే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల వరకు వేగవు, అవి గట్టిగా అయిపో అయిపోతాయి అన్నమాట. అదే మీడియం హీట్లో ఉండగా మనం వేసుకుని వేయించుకుంటే ఈ చెక్కలు లోపల వరకు ఫ్రై అయ్యి చాలా గుల్లగా కరకరలాడుతూ ఉంటాయండి. మనకి ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటాయన్నమాట ఇలా వేయించుకోవడం వల్ల. ఇలా మనం తీసుకున్న ఆయిల్లోకి సరిపడినన్ని చెక్కలను వేసుకుని ఈ చెక్కల్ని కొంచెం వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని అన్ని వైపులా ఈవెన్గా వేగేటట్టుగా ఫ్రై చేసుకోండి. ఈ చెక్కలు మనకి వేగని అనడానికి ఈ ఆయిల్లోని బబుల్స్ తగ్గితే కనుక చెక్కలు వేగినట్టండి. మేము కొంచెం ఎర్రగానే వేయించి తీసుకుంటున్నాను అనమాట ఈ చెక్కల్ని. మాకు కొంచెం ఎర్రగా ఉంటేనే ఇష్టం అనమాట. అందుకని నేను కొంచెం కలర్ ఎక్కువ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకుంటున్నానండి. మీరు లేదు అనుకుంటే కొంచెం లైట్ కలర్లో కూడా తీసుకోవచ్చు వీటిని. నేను ఇలా కలర్ మొత్తం ఆయిల్లో బబుల్స్ తగ్గిపోయి ఇలా ఎర్ర ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వీటిని తీసుకుంటున్నానండి. ఇవి మనం ఆయిల్లోంచి తీసిన తర్వాత మరి కొంచెం డార్క్గా అవుతాయండి కలర్ అయితేని. వీటిని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలాగే మిగిలిన చెక్కలన్నింటినీ కూడా వేయించి తీసుకోండి. ఈ చెక్కల్ని మనం గాలి తగలని డబ్బాలో స్టోర్ చేసుకుంటే పదిహేను రోజుల పాటు నిల్వ ఉంటాయండి. చక్కగా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా పిల్లలకి ఇవ్వచ్చు. చాలా అంటే చాలా గుల్లగా ఉంటాయండి ఇవి. చూడండి ఎంత గుల్లగా వచ్చినాయో ఇవి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ చిట్టి చెక్కల వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.